నా దగ్గర కోట్లే పడగలెత్తి ఉంటే నేను రెంట్ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఉన్న కోట్లు ఏంటో ఆయన నిరూపించి ఆ కోట్లు తీసుకుని నాకు ఇల్లు కొనిపించాల్సిందిగా నేను కోరుతున్నాను ఆయన్ని. రెండో విషయం ఏంటంటే, మన ఈ సుప్రీంకోర్టులో సిద్ధార్థ లూథ్రా గారిని chandrababu naidu గారు పెట్టి మాతో ఏదో నడిపిస్తున్నట్టు ఆయన చేసినట్టు రెండో ఆరోపణ. అయితే ఇక్కడ తెలుసుకున్న విషయం, మా లాయర్ గారి పేరు డిఎల్ నయన్ కుమార్ రెడ్డి. ఆయన పేరు తెలంగాణ అడ్వకేట్. ఫస్ట్ నుండి మొదటి నుండి నాకు పులివెందుల అయితేనేమి, కడపలో అయితేనేమి, మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్ జరిగింది నా కేసు అంతా. అయితే ఇట్లా సిద్ధార్థ లూథ్రా అని చెప్పేసి నాకు రాజకీయ సిద్ధార్థ లూథ్రా గారి పేరు చెప్పి రాజకీయ రంగు పూస్తున్నాడు ఆయన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఇక్కడ ఇద్దరే కనబడుతున్నారా? ఛార్జ్షీట్ ప్రకారంగా మాట్లాడుతున్నారు కదా. హత్య అనే సినిమా పైన నా తల్లి పైన నా పైన ఆరోపణలు వస్తున్నాయని చెప్పేసి అక్కడికి వెళ్ళి నేను కంప్లైంట్ చేయడం తప్పైంది. పోలీస్ శాఖని ఆశ్రయించడం తప్పైంది. దాంట్లో తప్పు ఏంటి అనేది వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు నేను ప్రూఫ్స్తో సహా నేను స్టేషన్లో ప్రొవైడ్ చేసింటేనే వాళ్ళు కేసు కట్టడం జరిగింది. ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో అసలు విషయాలు అసలు నిజాలు తెలుస్తాయి. ఈ హత్య సినిమా ఎవరు తీయించారు, దీని వెనకాల ఎవరు ఉన్నారు, దీని నలుగురే ఎందుకు హైలైట్ చేశారు, మిగతా నలుగురు గురించి ఎందుకు మాట్లాడలేదు, మిగతా నలుగురు పేర్లు కూడా చెప్తాను చూడండి. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి సారు, ఉదయ్ కుమార్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి, శివశంకర్ రెడ్డి అన్న పేర్లు, వీళ్ళ పేర్లు ఎందుకు సినిమాలో చూపించలేదు? మరి వివేకానంద సినిమా ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు, అది ఛార్జ్షీట్ ప్రకారంగా సినిమా తీశారని చెప్పుకుంటున్నారు వాళ్ళు బయటికి. అక్కడ దాంట్లో మా తల్లి గారి గురించి కానీ ఇంకోరి గురించి కానీ ఆడవాళ్ళ గురించి మనోభావం దెబ్బ లేదు కాబట్టి నేను దాని మీద యాక్షన్ తీసుకోలేదు. దాంట్లో ఉన్నట్టు చూపిస్తే దాని మీద కూడా తీసుకోవడానికి నేను రెడీ ఉన్నాను, కంప్లైంట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాను. అయితే ఇట్లా ఒక పత్రికలో రాసి ఇంత పెద్ద స్లాట్స్ అన్ని రాశారు, లోపల ఉన్నంత కాలం రాశారు, ఇప్పుడు బయటకు వచ్చాం, మాతో ఏదైనా కానీ కూర్చొని మాట్లాడు, డైరెక్ట్ కూర్చొని మాట్లాడు, మా మీద ఆరోపణలు ఏంటి, నీ మీద ఆరోపణలు ఏంటి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి గురించే మాట్లాడుతున్నా. మరి ఒక బీసీ నాయకుడిని మర్డర్ చేపించింది ఎవరు, దాని వెనకాల సూత్రధారులు ఎవరు, ఇది ప్రొద్దుటూరు ప్రజలకు, కడప జిల్లా ప్రజలకు మొత్తం అందరికీ తెలుసు. మరి దాని గురించి మాట్లాడితే ఎక్కడ తలకాయ పెట్టుకుంటాడో ఆయన తెలియదు. 2 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి ఇప్పుడు అవకాశం ఇల్లే ప్రొద్దుటూరు, ఎందుకంటే కొత్త దాన్ని కోరుకున్నారు కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలు అతను డిలీట్ చేశారు, అక్కడంటే ఆ లిస్టులో డిలీట్ చేశారు. ఆయన కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి దీని పరంగా హితవు పలకడం మంచిది కాదని చెప్తున్నా. వివేకం సార్ గురించి, వాళ్ళ సారి వ్యవహార శైలి గురించి చాలా తప్పులు పడుతున్నాడు ఆయన. వివేకం సార్ చనిపోయేంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీకి వీర విధేయుడిగా ఉన్నాడు. ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తి వివేకానంద సార్ చనిపోయిన తర్వాత లేనిపోని అభాండాలు వేసి ఆయన్ను దిగజార్చిన పార్టీ వాళ్ళు వీళ్ళు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఇది రెండోసారి ప్రెస్ మీట్. ఒకసారి ట్రాక్టర్ షోరూమ్ లో మేము జైల్లో ఉన్నప్పుడు ఆయన ట్రాక్టర్ షోరూమ్ ఓపెనింగ్ పోయి ఆయన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడడం జరిగింది. అప్పుడు కూడా అన్నాం చేసింది నలుగురే, మరి ఇప్పుడు వాళ్ళ మాట వింటున్నారు కాబట్టి మిగతా ఇద్దరు పేర్లు రావట్లేదా బయటికి? మొత్తం 8 మంది అయితే ఇప్పుడు ఇద్దరిని ఎందుకు ప్రధానంగా చూపిస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు. అందుకనే ఈ రోజు చెప్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళతోనే ప్రాణహాని ఉందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు. ఇంకోటి లాయర్ ఓబులెడ్డి గారు అంటుండు, ఆయన అంటున్నారు పులివెందుల పోలీసు వాళ్ళు ఆగమేఘాలుగా ఎఫ్ఐఆర్ కట్టాల్సిన అవసరం ఏముంది అంటే, నేను ప్రూఫ్ తో సహా వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసి తర్వాత ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దాని పోలీస్ శాఖ వారిని తప్పులు పట్టడం, మిగతా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని తప్పులు పట్టడం ఏ మాత్రం కరెక్ట్ కాదు. రెండోది 161 CrPC confession statement నాదే కరెక్ట్ అయింది, వాళ్ళ తల్లి గారి పైన అతనే పెట్టుకున్నాడు, స్టేట్మెంట్స్ ఇచ్చినాడు, పర్సనల్ గా స్టేట్మెంట్ ఇచ్చాడని మన ఓబులెడ్డి గారు బయటికి చెప్పడం జరిగింది కదా. నేను ఒకటే చెప్తున్నా అన్న, మరి అయితే నేను ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఒకటి నిజమని మీరు ఒప్పుకున్నట్టే కదా ఇండైరెక్ట్ గా. అయితే మీరు మిగతా వాళ్ళు ఇచ్చిన ఇండైరెక్ట్ మెసేజ్ అంటే ఈ హత్యలో మీరు కూడా ప్రలోభాలు పెట్టిన రోజులు లేవా? అది కూడా స్టేట్మెంట్ కరెక్టేనా? అయితే ఆయన ఇండైరెక్ట్ గా ఒప్పుకున్నాడా, అగ్రి చేశాడా? ఈ వివేకానంద సార్ కేసులో ఆయన కూడా ఏదో ప్రలోభాలు పెట్టినట్టు, సాక్షులు ప్రలోభాలు పెట్టింది నిజమా అని ఆయన ఒప్పుకున్నట్ట ఇండైరెక్ట్ గా ఆయన ఓబులెడ్డి. రెండోది సతీష్ రెడ్డి గారు పెట్టారు ప్రెస్ మీట్, హంతకుడు హంతకుడు హంతకుడు. నేను జైల్లో ఉన్నంత కాలం రిమాండ్ ప్రిజనర్ నేను, అంతే. బయటకు వచ్చినా కూడా కోర్టు న్యాయస్థానం పరిధిలో ఉన్నాను కాబట్టి నేను రిమాండ్ ప్రిజనర్ అనుమానితంగా అవుతాను, కానీ అంత కూడా నా మీద ముద్ర వేయాల్సిన అవసరం లేదు. ఆగమే పోలీసులు ఆగమేఘాలు కట్టారంటే ప్రూఫ్ తో సహా ఇచ్చారు. సెన్సార్ సర్టిఫికేట్ గురించి మాట్లాడుతున్నారు, హత్య సినిమా సెన్సార్ సర్టిఫికేట్ తీసింది వేరే వాళ్ళు, పేర్లు వేసింది వేరే వాళ్ళు, హత్య సినిమా నాకున్న ఇన్ఫర్మేషన్. మరి ఇదే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు గవర్నమెంట్ పడిపోయిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన రాని తర్వాత ఒక 5 స్టార్ హోటల్లో, హైదరాబాద్ 5 స్టార్ హోటల్లో, పేరు నాకు తెలియదు, త్వరలో చెప్తా అది కూడా, ఆ హోటల్లోకి పోయి ఎవడి కాళ్ళు పట్టుకొని డబ్బులు ఇచ్చి నన్ను చేసిన భూ కబ్జాలు అయితేనేమి, అక్రమాలు అయితేనేమి, నావి బయటికి రాకుండా చెయ్యండి అని ఎవడి కాళ్ళు పట్టుకున్నాడో తెలియదా ప్రొద్దుటూరు ప్రజలకు అని నేను అడుగుతున్నా. ఇంకొకసారి చెప్తున్నాను, ఏమైనా ప్రూఫ్ తో మాట్లాడండి. సునీల్ యాదవ్ దగ్గర కోర్టు ఉన్నాయంటున్నారు, కోర్టులు ఉంటే ఈ రోజు ఇటువంటి పరిస్థితుల్లో నేను గడపాల్సిన అవసరం లేదు. అదే కోర్టు ఆయన తీసుకుని నేను అడిగిన ఒకటే ఒక కోరిక, ఇల్లు తెప్పించమని చెప్పండి, స్థానికంగా నాకు ఉండేటట్టు ఇల్లు కల్పించవలసింది కోరుతున్నాను. రాచమల్లు సినిమా పైన నేను కంప్లైంట్ ఇస్తేనే ఉలికిపాటు ఎందుకు ఉలికి పడుతున్నారు అనేది నా అనుమానం. మిగతా వాళ్ళు ఉలికి పడవచ్చు కదా, మిగతా పార్టీ వాళ్ళు అయితేనేమి ఇంకోరు అయితేనేమి ఉలికి పడవచ్చు కదా, వీళ్ళే ఎందుకు ఉలికి పడుతున్నారు అంటే మీరు ఇండైరెక్ట్ గా దాన్ని ఒప్పుకున్నట్టే కదా, మీరే సినిమా తీశారని. హత్య అనే సినిమా వెనకాల ఉండేది మీరే అని తెలుసా?
ఎవరు వాళ్ళు?
అంటే ఇప్పుడు ఎవరైతే ఉలికి పడుతున్నారన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉలికి పడతారు కదా, ప్రెస్ మీట్ లో పెట్టిస్తున్నారు కదా.
అది చెప్పు.
ఇప్పుడు ప్రెస్ మీట్ లో పెట్టడం పెద్ద విషయం కాదన్న, ఇది కోర్టు న్యాయస్థాన పరిధిలో ఉన్నప్పుడు మనం దాన్ని అతిక్రమించకూడదు ఎవడైనా.